Munugode M L A Komatireddy Rajagopal రెడ్డిని మంత్రి పదవి వరించనుందా? కేబినెట్ విస్తరణలో భాగంగా రెండో కుర్చీ రాజగోపాల్కి ఇవ్వనున్నారా? ఖాళీ ఉన్న రెండు పోస్టుల్లోని ఒకటి చిన్న కోమటిరెడ్డికి కాంగ్రెస్ అధిష్టానం ఛాన్స్ ఇస్తుందా? ఇప్పటికైనా ఆయన ఆశలు నెరవేరనున్నాయా? ఇప్పుడిదే టాపిక్ మరోసారి రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఉమ్మడి నల్గొండ జిల్లా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవిపై మరోసారి చర్చలు జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే టాపిక్. అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం, ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావులకు కేబినెట్ హోదాతో నామినేటెడ్ పదవులు ఇవ్వడంతో ఇప్పుడు అందరి ఫోకస్ రాజగోపాల్ రెడ్డి వైపు మళ్లింది. కాంగ్రెస్ పార్టీ ఫైర్ బ్రాండ్గా మారిన రాజగోపాల్ రెడ్డి సమయం దొరికినప్పుడల్లా మంత్రి పదవిపై బహిరంగంగానే మాట్లాడుతున్నారు. బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి తిరిగి వచ్చినప్పుడు మంత్రి పదవి హామీ ఇచ్చారని, భువనగిరి ఎంపీని గెలిపిస్తే మంత్రి ఇస్తామని రెండోసారి కూడా హామీ ఇచ్చినట్లు పలుమార్లు మాట్లాడుతూనే ఉన్నారు. అధిష్టానం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని పదే పదే ట్వీట్లతో బహిరంగంగా చెప్తూ వస్తున్నారు. అంతేకాదు, కార్యకర్తల సమావేశాల్లోనూ అదే చర్చ. మరోవైపు రాజగోపాల్ రెడ్డితో పాటు నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి, ఆదిలాబాద్ నుంచి ప్రేమ్ సాగర్ రావు కూడా మంత్రి పదవి కోసం తరచూ వ్యాఖ్యలు చేస్తూ పోటీ పడుతున్నారు. మొత్తానికి వారిద్దరి కేబినెట్ హోదా దక్కడంతో ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక్కరే మిగిలిపోయారు. గతంలో రాజగోపాల్ రెడ్డి కూడా ఆరు గ్యారంటీ హామీల కమిటీ చైర్మన్ కేబినెట్ హోదా ఇస్తామని, డిప్యూటీ స్పీకర్గా అవకాశం కల్పిస్తామని పలుమార్లు బుజ్జగించినా మంత్రి పదవి తప్ప మరే పదవి వద్దని ఆయన అధిష్టానానికి మొహం మీదే చెప్పారంట. ఆ క్రమంలో ప్రస్తుతం చిన్న కోమటిరెడ్డికి ఏ పదవి లేకుండా పోయింది. తాజాగా అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడంతో కేబినెట్లో ఇక మిగిలింది రెండు పదవులు మాత్రమే. అందులో ఒకటి బీసీ వర్గానికి, మరొకటి ఓసీ వర్గానికి కేటాయిస్తారని ప్రచారం జరుగుతోంది. సుదర్శన్ రెడ్డి కేబినెట్ హోదాతో నామినేటెడ్ పోస్టు దక్కించుకోవడంతో ఇక ఓసీ వర్గీయుల రేసులో మిగిలింది రాజగోపాల్ రెడ్డి, రంగారెడ్డి జిల్లాకి చెందిన మల్రెడ్డి రంగారెడ్డి మాత్రమే. ఏదేమైనా రెండు బెర్తుల్లో తనకు తప్పకుండా అవకాశం వస్తుందని రాజగోపాల్ రెడ్డిలో ఆశలు మొదలయ్యాయంట. ఆయన అనుచరులు కూడా సోషల్ మీడియాలో రాజన్నకు మంత్రి పదవి ఖాయమని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు ఈ మధ్య రాజగోపాల్ రెడ్డి మాటలోనూ కాస్త తేడా కనిపిస్తోంది. ఇది వరకున్న దురుసుతనం ఇప్పుడు కనిపించట్లేదనే చెప్పాలి. గతంలో మంత్రి పదవిపై ఘాటుగా స్పందించే రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు సైలెంట్ అయ్యారు. తాజాగా అజారుద్దీన్కి మంత్రి పదవి విషయంపై చౌటుప్పల్లో మీడియాతో చాలా కూల్గా మాట్లాడారు. పార్టీ మారుతున్నట్లు తనపై కొంతమంది గిట్టని వారు దుష్ప్రచారం చేస్తున్నారని, అదంతా అబద్ధమని, ప్రజలెవరూ నమ్మొద్దని, ఏదైనా ఉంటే తానే మీడియా ముందుకొచ్చి మాట్లాడతానని, కాంగ్రెస్ పార్టీ సైనికునిగా రాహుల్ గాంధీ నాయకత్వంలో పనిచేస్తానని, మంత్రి పదవి విషయం అధిష్టానం చూసుకుంటుందని చాలా హుందాగా మాట్లాడారు. మొత్తం మీద సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావుకు కేబినెట్ హోదా, నామినేటెడ్ పోస్టులు దక్కడంపై రాజగోపాల్ రెడ్డి చాలా సంతోషంగా ఉన్నారట.
ఇక తన మంత్రి పదవి విషయమై ఢిల్లీలో అధిష్టానం పెద్దలను కలిసే పనిలో పడ్డారట. చూడాలి మరి రాజగోపాల్ రెడ్డికి అదృష్టం వరిస్తుందో లేదో.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.